వచ్చినటువంటి మప్పులన్న గారికి, అదేవిధంగా శివన్న గారికి, సాదత్తన్న గారికి, దశరథన్న గారికి, విశ్వనాథ్ గారికి, విశ్వనాథ్కి, రవికి, ఇక్కడ ప్రముఖులైనటువంటి గోపాలకృష్ణకి, భాస్కర్ గారికి, సింగల్ ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ప్రిపరేషన్ మీటింగ్. అంటే మనము మన గౌరవ మంత్రివర్యులు వచ్చేటప్పుడు ఏ విధంగా మనం ఈ యొక్క మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు మనం తీసుకోవాల్సిన ముఖ్య చర్యలేమి అనే విషయం మీద ఈ సమావేశం. ఈ సమావేశంలో మనకు చేయూత ఆసరా ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ సంబంధించి మీరందరూ కూడా చేయాల్సిన పని ఏమంటే, మొట్టమొదటిసారిగా మీ విలేజ్ లో ఉన్నటువంటి మహిళలందరినీ వచ్చేటట్లు చూసుకోవడం మీ బాధ్యత.
ఇప్పుడు లేను.
అనిమేటర్లు ఉంటారు, సీసీలు, నలుగురు సీసీలు ఉన్నారు. ఒకరికి వెయ్యి నుంచి పదహైదు ఆరు వేల ఐదు వందల మంది మన సభ్యత్వం కలిగి ఉంటే దాదాపు ఇంతకుముందు జరిగిన ప్రోగ్రాంలు ఏవే కూడా మూడు వేలు తగ్గకుండా వచ్చినారు. ఈసారి మనం ఐదు వేల పైన మహిళలు వచ్చేటట్లు చూసుకోవాల్సిన బాధ్యత మన కార్యకర్తలు మనం తీసుకోవాలి మొట్టమొదటిసారి. తర్వాత మన కార్యకర్తలుగా ఒక్కొక్క పంచాయతీ నుంచి దాదాపు ఇప్పుడు మనకున్నటువంటి ఒక పంచాయతీ నుంచి తక్కువ తక్కువ కూడా నూరు నుంచి రెండు వందల మంది, అంటే ఒక మూడు వేల మంది నుంచి నాలుగు వేల మంది మనం కూడా మొత్తం అంతా కవర్ అయితే దాదాపు పదివేలకు ఖర్చు కావాలి మనం మీటింగ్. కాబట్టి ఈ విషయం మీద మీరందరూ కూడా తీసుకోవడంతో పాటు ఇంకొక పని, ముఖ్యమైన పని మనం చేసింది ఒకటి ఉంది. మన మంత్రివర్యులు వచ్చిన రోజు రాష్ట్రంలోనే కని ఎదుగుతున్న రీతిలో ప్రతి మండలంలో కూడా జాయినింగ్స్ పెట్టుకోవాలి ఆ రోజు మనం. ఇప్పుడు మనం ఎట్లా మన ఊర్లలో ఉంటారు కదా, కొంతమంది ప్రతి పంచాయతీలో ఒక ఐదు మంది పది మంది గ్యారంటీగా తీసుకొని రావచ్చు. ఒక తక్కువ అంటే తక్కువలో నాలుగు వందల నుంచి వెయ్యి మందితో జాయినింగ్ అని పెట్టుకున్నాం అనుకో, స్టేట్ ఇక్కడ చూస్తారు మబ్బులు అనగా జాయినింగ్స్ ఆ రేంజ్ లో ఉండాలి. కాబట్టి మీటింగ్ ఎంతైతే మనం ప్రాధాన్యత ఇస్తామో, జాయినింగ్ ఇప్పుడు కండవ వేసుకున్న వ్యక్తికి కూడా అంతే ఉత్సాహంతో ఉంటారు. ఎందుకంటే ఆ ఊర్లోకి వేసిన తర్వాత గ్రామాలలో గ్రూపులుగా తిరిగిపోతాయి. మన కండవ పడిన తర్వాత ఆటోమేటిక్ గా ఆ కుటుంబాలు వాళ్ళకి సంబంధించినవి ఈ టైంలో యాక్టివ్ గా పనిచేస్తారు వాళ్ళు. కొంత అసంతృప్తి వాళ్ళు ఉంటారు, కొంత ఇబ్బందికరమైన వాతావరణం కాబట్టి ఈ టైంలో మనం మాక్సిమం ఎంత అవకాశం ఉందో అంత జాయినింగ్స్ కూడా మీరు ప్లాన్ చేయండి. ఆ విషయం మీద మరి జడ్పీటీసీ తర్వాత వచ్చేసి ఒక ఐదు మంది ఎవరైతే ముఖ్యమైన నాయకులు ఉన్నారో వాళ్ళతో కన్వీనర్ల సమక్షంలో ఒక కమిటీ వేసుకొని మీరు జాయినింగ్స్ ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ మీటింగ్ ఇప్పుడు విశ్వనాథ్ చెప్పినట్లు ఆరు మండలాల్లో ఎక్కడ జరిగిన విధంగా బైక్ ర్యాలీ కానీ మీటింగ్ జరుగుతుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇస్తున్న మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అటువంటి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన kadiri సమన్వయకర్త మన మక్కులన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా యువ నాయకులు వజ్రా ఫౌండేషన్ అధినేత వజ్రభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా సాదత్ అలీ గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ హైదరాబాద్ గారికి, అదేవిధంగా మన టెంపుల్ చైర్మన్ భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ దశరథ నాయుడు గారికి, మన సింగిల్ విండో సుధాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా టెంపుల్ చైర్మన్ గోపాలకృష్ణ గారికి, మాజీ సర్పంచ్ రవికుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మన ysrcp కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏమంటే మన ఎన్నికల నిమిత్తము మన ఏం చేయాలా, అదేవిధంగా మన nallacheruvu మండలంలో ప్రతి మండలంలో ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు మక్కులన్న గారి ఆధ్వర్యంలో. ఆ ఆ పార్టీ ఆఫీసు మన పెద్ద పెద్దిరెడ్డి రామచంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో మన ఆఫీస్ ఓపెన్ చేస్తాము. ఆ రోజు ఏ విధంగా షెడ్యూల్ ఎట్లా, మనం ఎవరెవరిని పిలిచాలా, ఆసరా ప్రోగ్రామ్ కూడా పెట్టాలంటున్నారన్న, ఏ విధంగా ప్రోగ్రామ్ ఎక్కడ నిర్వహించాలా ఏమనే దానికోసమే మనము ఈ పొద్దు చిన్న ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్క పంచాయతీ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, ముఖ్య నాయకులు అందరూ కలిసి కూడా ఆ రోజు జన సమీకరణ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పెద్ద ఆయన వస్తున్నారు కాబట్టి దాదాపు ఎర్ర ఎర్రగుంటపల్లి నుంచి మన మండలం ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి భారీ బైక్ ర్యాలీ కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ రోజు nallacheruvu మండలంలో ఏమి అనేది, మన nallacheruvu మండలంలో ఏమి అంటే ఎలక్షన్ దాదాపు ఆ రోజు మనకు మూడో తేదీనే ఆ జన సమీకరణ చూసి ఎదుటివారు కనీసం మన nallacheruvu మండలానికి వచ్చేదానికి కూడా భయపడే రీతిలో ఖచ్చితంగా ఆ రోజు జన సమీకరణ జరగాలి. యువత, వాలంటీర్లు, మన ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఎవరు శక్తి కొద్ది వాళ్ళు అందరూ మమ్మల్ని పిలిచాలా మమ్మల్ని పిలిచాలా అనుకోకుండా ఇది పిలిచేదంటే ఒక ప్రోగ్రామ్ ఇది. ఇక్కడ ఏమంటే మన ముఖ్య నాయకులు అందరం కలుసుకుంటున్నాము. ఇక్కడ ఎవరెవరు ఏమేం చేయాలా, ఏం బాధ్యత అనేది కూడా అన్న చెప్తాడు. దాని ప్రకారం ఆ రోజు ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్ర గారి యొక్క పర్యటన దాదాపు అన్ని మండలాల కంటే హైలైట్ లో ఉండే విధంగా మనం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నమస్కరించి కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
వారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీకందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ ఈ రోజు వేదికను అలంకరించిన విద్యా వినయ విజ్ఞాన సంస్కార సంపన్నుడు మరియు మత సమర సామరస్యానికి అక్బర్ చక్రవర్తి లాంటి సద్గుణంబులు, సద్బుద్ధి, సత్య నిరతి మూర్తిభవించిన నా హిందువులు సుఖంగా ఉండాలి, నా ముస్లింలు సుఖంగా ఉండాలి, నా క్రైస్తవులు సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అని అక్బరు చక్రవర్తి మనస్సును మూర్తీభవించిన మన మక్బూల్ అహ్మద్ గారు. ఇక సంఘ సంఘ సేవ, సమాజ సేవ, ప్రజాసేవ, ప్రజా సంక్షేమానికి తన జీవితాన్ని అంకితం చేసి గత అనేక సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మన పూల శ్రీనివాసులు రెడ్డి గారు. అదేవిధంగా దేవుడెక్కడంచు దేవులాడగనేల హృదయ మందులేడ ఈశ్వరుండు, ఇచ్చు కొనుము సేవ పుచ్చు కొనుము ప్రేమ అంటూ మన వజ్ర ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, అదేవిధంగా కంటి వైద్యులు, అన్నదానము నిర్వహిస్తూ మన kadiri నియోజకవర్గ ప్రజలందరి హృదయాల్లో నిలిచిపోయిన మన వజ్ర భాస్కర్ రెడ్డి గారు. ఎంతో మంది మహనీయులు ఉన్నారు, మీరందరి పేర్లు చెప్పడం టైం నాకు తక్కువ టైం కేటాయించారు కాబట్టి వేదికను అలంకరించిన మహనీయులు మరియు ఈ సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ.
మన ysrcp mla అభ్యర్థి మక్బూల్ అన్న గారికి, మన సీనియర్ నాయకులు, నియోజకవర్గ సీనియర్ నాయకులు పూల పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, సాదత్ అలీ అన్న గారికి, దశరథ రామానాయుడు మామ గారికి, విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, ఐరోల్ అన్న గారికి, టెంపుల్ చైర్మన్ గోపాలకృష్ణ అన్న గారికి, భాస్కర్ రెడ్డి మామ గారికి, సుధాకర్ మామ గారికి, ఇక్కడున్న వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కరించుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని మీ అందరి ముందు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన కార్యకర్తలు, లీడర్లు ఇంకా అక్కడక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వచ్చే సమయం ఆసన్నమైంది. రెండు మూడు రోజుల్లో మేమందరము కూర్చొని, మన మండలంలో ఉండే వాళ్ళంతా కూర్చొని పంచాయతీల వారీగా ఎవరు రాలేదో వాళ్ళందరినీ ఏకం చేసుకుని ఒకటి రెండు రోజుల్లో పెద్ద ప్రోగ్రామ్ కు తీసుకొని వస్తాము. అందరము కలిసికట్టుగా పనిచేస్తామని మక్బూలన్నకు మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు హైదరాబాద్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.